మన వస్త్రాలు కూడా స్వార్థ చెప్తే అంట ఆదివారాడు మన చర్చికి వంద మంది వస్తారు వంద మంది అందరూ తెల్లటి వస్త్రాలు ధరించుకొని రండి ఈ అరదన అయిపోయినాక మీ ఊరిలోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంటే మీ ఏమంటారు అబ్బాయి ఎంత బాగా తెల్ల కొంగల్లాగా అబ్బాయి ఎంతపాకు దేవదూతల్లాగా వీళ్ళు ప్రభు పిల్లలు వీళ్ళు దేవుని బిడ్డలు వీళ్ళు చర్చికి పోయి వస్తుండ్రు ఇల్లు యేసు ప్రభు నమ్ముకుండ్రు ఈరోజు ఆదివారం ఇల్లు యేసు ప్రభు దేవునికి మొక్కుతారు వీళ్ళు పరిశుద్ధులు మన వస్త వస్త్రాలు కూడా స్వార్థ చెప్తాయి మన బట్టలు కూడా స్వార్థ చెప్తాయి మన బట్టలు కూడా పత్రికలాగా మారిపోవాలి అందుకని పెద్ద కోస్త్రాల వస్త్రాలు ఎట్టుంటాయండి ఆదివారం నాడు పెద్ద కోస్త్రాల వస్త్రాలు ఎట్లా ఎటుమా వైట్ అండ్ వైట్ నన్ను అర్థం చేసుకోండి తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు పెద్ద బయపు తప్పు తప్పేమీ ఈ పాట నిన్నట్టు రాసుకున్నంటే ఓ పెద్ద మీటింగ్ నన్ను పాటల బాగా నీకు పిలిచిండ్రు పాటలు పాడిన టేజ్ కిందకి దిగిన దిగానే ఇంకొక పాస్టర్గా నా దగ్గరికి వచ్చి అయ్యా మాది పెద్ద చర్చి పదిహేను వందల మంది ఉంటారు ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్షిని చెప్పిపోతావా అన్నాడు సరే పలానా ఆదివారం వస్తాను నేను చెప్పిన ఆదివారం పోయి ఇట్లా పుల్పిట్ ఉంటే ఇట్లా పుల్పిట్ కింద కార్పెట్ కింద కూర్చున్న ఒక యవనస్తుడు ఇరవై ఇరవై ఒక సంవత్సరం ఉంటాడు తెల్ల పైంటు తెల్ల అంగి కడకిస్త్రి దాన్ని గంజి పెట్టిన పెట్టినా కానీ తెల్ల పాయింట్ తెల్ల అంగేసుకొని వచ్చి పులిపిటి ముందుకొచ్చి నిండు మకాలు నిలబడి చేతులు పైకెత్తి పోడుకు పార్థం చేసి బాసతోడు కూడా మాట్లాడిండు ఓ రిక్కందల్లా రబ్బబ్ కూడా అన్నాడు చాలా సంతోషం బాసలు మాట్లాడడం తప్పేమి కాదు నేను పెద్ద నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి భాషలు మాట్లాడితేనే ఆత్మతో నింపబడతాం భాషలు మాట్లాడితేనే గంటల తరబడి ప్రార్థన చేస్తాం మనసులో నెమ్మది లేనప్పుడు ఓ రెండు గంటల సేపు భాషలు మాట్లాడితే మనసులో నెమ్మది కలుగుతుంది నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా కానీ ఏడబడతా ఆడ మాట్లాడ దేవుని సన్నిధిలో ఒంటరి గుషినప్పుడు దేవుడు నేను మాట్లాడుకుంటాం కానీ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడ దేవునికి స్తోత్రం భాలు మాట్లాడడం తప్పేమీ అవే బొగ్గులు బాసలు మాట్లాడడం తప్పేమీ బాసలు బాగున్నాయి మాట్లాడాలి తప్పనిసరి రాకపోతే దేవుణ్ణి అడిగి పొందుకోవాలి బాసల వరం రాకపోతే ఒక మూడు రోజులు ఉపాసం ఉండి నిండు మకాళ్ళ మీద ఉండి దేవుని మూడు రాత్రులు మూడు పగళ్ళు సూచించు ఆటోమేటిక్గా బాసలు వచ్చేస్తాయి బాసలు బాగున్నాయి పార్దన బాగుంది డ్రెస్ కోడ్ బాగుంది అంత బాగుంది నేను కూడా పాటలు పాడినా సాక్షి చెప్పినా వెళ్ళిపోయినా అప్పుడు నేను ఫుల్ టైం సేవ్గా సమర్పించుకోలే ఫుల్ టైంకి సేవకు సమర్పించుకోలేదు కాబట్టి ఏదన్నా పని చేస్తేనే కడుపు నించది సేవన్నా చేయాలి పని అన్నా ఏ కడుపుకి కడుపుకెళ్ళదు కాబట్టి దేవుడు సంపూర్ణంగా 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 సేవ పిలుచుకునేలా దాకా ఏదైనా పని చేసుకుంటాను వెళ్లిపోక నుంచి సికింద్రాబాబు ప్రాంతానికి వరకు వర్క్ పనికిపోయినా చెక్కలు కొట్టే పనికి పోయినా పొద్దున్నదాకా పని చేసి బస్సు అక్కడికి బస్ స్టాప్ కాడికి వచ్చిన ఈ తెల్లబట్టలు ఆయన అక్కడేం పనికి పోయిండో ఆయన కూడా బస్సు అక్కడికి బస్ స్టాప్ కాడికి వచ్చిండు అంత దూరంలో ఉంటాడు మరి ఏమనుకుంటా తెల్లబట్టలు ఆయన ఇంత దూరంలో మా నన్ను చూస్తారా మా కాఫర్ నన్ను చూస్తారా ఈడ ఎవరు నాకు అనుకుంటో ఏమో ఇక్కడక్కడ నాకు చూసిండు పాన్ షాప్ కాడికి వేయిండు కొట్టు కాడికి వెయిండు షాప్ కాడికి వెయిండు రెండు గుట్క ప్యాకెట్లు తీసుకుండు ఓ పెద్దకొలు ప్యాక్ సిగలెట్ తీసుకుండు గుట్క ప్యాకెట్లు పెట్టుకొని సిగలెట్ అంటు పెట్టుకొని ఓ చెయి పెట్టుకొని పోజులు కొట్టుకుంటే సిగ్లెట్ తాగుతా ఉండు నేను చూసినా చూసేవరు ఆయన ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తా బాధ అనిపిస్తా చెప్పండి ఓ గుల్పం తీసుకొని పక్కన పడిచినట్టుగా అనిపించింది వాళ్ళ పాస్టర్ నిప్పులాగా ఉంటాడు సంగమంత మండుతున్న పదలాగా ఉంటుంది చిన్న చిన్న పిల్లలు అన్య భాషలు మాట్లాడతారు చిన్న చిన్న పిల్లలు కన్నత దర్శనాలు చూస్తారు అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్ల నాలుగే నాలుగు రోజులల్లా బబ్బబ్బైంది లైంది పొడుగుపార్దన అయింది తెల్లబట్టలు పోయినాయి ఇదేం భక్తుల నాయన ఇది అంత పులుముకున్న భక్తి లాగుందని ఓ పడ రాసుకున్నా దాని పేరే పులుముక్కున్న భక్తి చెప్పండి ఇంకొంచెం పెంచండి ఏ భక్తి పులుముకున్న భక్తి పులుముక్కున్న భక్తి అంటే నన్ను ఇట్లా చెప్పనివ్వండి నన్ను ఇట్లా చెప్పనివ్వండి కొంతమంది మొకానికి పౌడర్ పూసుకొని ఎండ పోతారు బుడిదిలాగా ముఖానికి పౌడర్ కూసుకొని ఎండ ముఖాన్ని మొఖాన్ని రుతుకున్న పౌడర్ ఎండకు చెవిటేస్తే కారిపోతు ఉంటుందమ్మా కారిపోతుంది నాకు అనిపించింది ఈ తెల్లబట్టల చూడంగానే ఇది పౌడర్ భక్తి లాగుందే ఏ భక్తి ఏ భక్తి పోడ్ర భక్తి ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే హైదరాబాద్లో కొంతమంది పెండ్లికి పోతారు ఈమె దగ్గర పరిస్థితి లేకపోతే పక్కట పడుకొని సొమ్ములన్నీ దిగేసుకొని దొండ లిప్టిక్ వేసుకొని ఎర్రగా లిప్టిక్ రుద్దుకొని పెండ్లికి పోతుంది పెండ్లు అయిపోయినాక వేడి వేడి బగార అన్నము వేడి వేడి బిర్యానీ తింటుంటే వేసుకున్న లిప్టిక్ అంత పెద్దల పండుగ ఆడుతూ ఉంటుంది ఎందుకంటే బిర్యానీ వేడికి బిర్యానీ వేడికి బగార వేడికి ఈ పెదలకున్న లిప్టిక్ అంత పెద పెదల పనులకు ఉంటుంది నాకు అనిపించింది ఈ తెల్లబట్టడం చూడంగానే ఇది అంత లిప్టిక్ భక్తి లాగుందే ఏ భక్తి కొంచెం బొగ్గులేయాలి పోడ్ర భక్తి లిప్టిక్ భక్తి ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే మాది పల్లెటూరు మా ఊర్లలో కట్టెల పైలు ఉంటాయి ఇప్పుడు పొయ్యి అంటే ఎవరికి అర్థమవుతలేదు ఎవరి ఇంకా చూసినా టుక్కుం టుక్కు అందుకనే ఇంట్లో గ్యాసే వంట గ్యాసే ఇంట్లో గ్యాసే వన్ ఇది వరకు పత్తి కట్టెలు ఎరుకొచ్చుకొని కట్టెలు ఎరుకొచ్చుకొని అన్నం వండుకున్నా రొట్టె చేసుకున్నా అంత రూటి పచ్చడి నూరుకున్నా కమ్మగా రుచికరంగా ఉండేది ఇప్పుడు కట్టెలు లేవా లేవా పత్తి కట్టెలు లేవా మిరప కట్టెలు లేవా కంప కట్టెలు లేవా ఎందుకు కట్టెల మీద అంతే గిన్నెలు నల్లగా అని తోమి తోమి చేతులకు బొగ్గులు వస్తాయని సానికి వచ్చింది సంసారం పానం వంగుతలేదు కట్టెలు ఉన్నాయి మస్తుగా ఉన్నాయి కట్టెలు లేక కాదు మా ఊర్లల్లో ఇంటి ముంగట కట్టెల పొయ్యి ఉంటుంది దానికి తడుకు ఉండదు ఈ చలికాలం సంక్రాంతి పండుగ డిసెంబర్ పండుగ అప్పుడు కుక్కలు ఏం చేస్తాయంటే నిప్పులు అన్ని దళారిపోతే బూరిది కొంచెం ఎచ్చగా ఉంటుంది ఎచ్చదానికి కుక్కలు ఏం చేస్తాయంటే ఊరికే ఉరికి పొయ్యి వండుతాయి పొయ్యి వండుకొని పొయ్యిలున్న బూరిది మొత్తం రెండుగాళ్ళతో తొవ్వి తొమ్మివి మీల వాసుకుంటాయి పోసుకొని తెల్లారు దాకా పైల ముడుచుకొని ముడుచుకొని పండుకొని పండుకొని తెల్లారు ఎండపడకు లేచి ఇట్టి దులుపుకొని వచ్చింది నాకు అనిపించింది ఈ తెల్లబట్టలని అందిడంగానే ఇది అంత దులుపుకొని పోయే భక్తి చెప్పాల చెప్పాలి ఏ భక్తి పోడర భక్తి లిప్టిక్ భక్తి దులుపుకొని పోయే భక్తి నా పేరు సాయిలన్న నేను భక్తి కనిపిస్తున్నా మాదిరి కనిపిస్తున్నా నా సాక్ష్యము మొత్తం బయటపడనట్ట బయటపడుతుంది ఇప్పుడు నువ్వు కూడా మంచి నిండా ముసికేసుకొని ఏం దెబ్బలోనట్టుగా పరిశుద్ధంగా ఎట్లా పరిశుద్ధంగా పరిశు ఏం తెలోన చేసిందల్లా చేసి పరిశుద్ధ ముఖ్యంగా నిండా ముసుకేసుకొని కూర్చున్నావు నీ రంగు నా రంగు నీ బతుకు చిట్ట నా బతుకు చిట్ట నీ బండారం నా బండారం బయట నీ సాక్ష్యం నా సాక్ష్యం బయటపడాలంటే మా భార్య అడిగితే కొన్నే చెప్తుంది మా చేసి కానీ అడిగితే కొన్నే చెప్తారు మా ఇంటి పక్కన అడగాలి నీ బండారం నా బండారం మొత్తం బయటపడిపోతుంది ఈ పక్కింటి ఏమైనా అడగాలి పలానా అని ఈ పక్కింటి ఏమైనా అడగాలి వెనక్కి ఏమైనా అడగాలి ముందుంటి బాగా తెలుసు వస్తుంటే పోతుంటే చూస్తుంది కదా పలానా అక్క మంచిదేనా ఆదివారం నాడు తెలచరిగా కట్టుకొని పెద్ద బాబు కట్టుకొని చర్చికి పోతుందని ముందుంటి ఏమైనా అడగాలి ముందుంటే ఉంటుంది ఓము ఓమో ఆదివారనాడు ఒక్కరోజే బాగుంటుంది సోమవారం చూసుకుంది అంతే బద్మాసి ఉండ నా రక్షణ పక్క రంగంలో తెచ్చి దా ఏ లేడు గీ ప్రభు లేడు చెర్చిలేదు గీచలే సోమవారాడు మొత్తం బయట నీ రంగు నా రంగు నీ బతుకు చిట్ట నా బతుకు చిట్ట నీ బండారము నా బండారం సోమారనాడు మొత్తము ఒకసారి గుంటూరు వేసన్నా నేను ఎక్కడ పోయిన చెప్తా ఉంటాను ఒకసారి గుంటూరు వేసన్నా ఒక మీటింగ్ లో ఒక ఉదాహరణ చెప్పిండు అలా చర్చికి అంటే శాంతం వస్తుందంట ఏం పేరు శాంతమస్త అంట చక్కటి భక్తి పర్రాలంట తెల్ల చీర తెల్ల జాకెట్ తల కూడా తల గుడ్డ కూడా తెలదని అంట శనివానాడు మధ్యాహ్నం శనివానాడు మధ్యాహ్నం చర్చికి వచ్చి రెండు బకెట్ల నీళ్ళు తీసుకొని చర్చి మొత్తం కడుతుందంట చర్చి పుల్పీట్ చర్చి కిటికీలు చర్చి దర్వాజాలు చర్చి మొత్తం శుభ్రం చేసిపోతా అంట ఆదివారడు అందరికన్నా మొదగాలు వచ్చి చర్చి పట్టాలు వేస్తుందంట చెప్పులు స్టాండ్ కాడ కూర్చొని అందరు ఇచ్చి చెప్పులు లైన్గా పెడతా అంట పార్థం చేయని ఇస్తే ఎక్కి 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 కార్ధనం చేస్తుందంట అయ్యా అయ్యా ఎవరు ఎవరు ఈ శాంత అమ్మ ఎస్ అన్నగారు నువ్వుకి బసలాడుతుందంట ఎస్ గారు ఎస్ గారు నీ బంగారు పాదాలు ఇంట్లో పెట్టి పార్థం చేసిపోదురావా ఒకసారి మా ఇంటికి వచ్చి పార్థం చేసిపోద్రా అని శాంతమ్మ ఏసన్న గారిని ఊకే బతిలాడుతుందంట ఏసన్న గారికి ఎక్కడ మీటింగ్ లేకపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట ఏ శాంతమ్మ ఇట్లా పార్త బతిలాడుతుందని నలుగురు సేవకులు ఎండి పెట్టుకొని సంచి సంఖ్య వేసుకొని ఏసన్న గారి శాంతమ్మ ఇంట్లో పార్ బయలుదేరిందట శాంతమ్ ఇంటి దగ్గర పోగానే శాంతమ్మ రోడ్డు మీద పంచాది పెట్టుకుంటుందంట ఓ ఆత్మతో నింపబడదంట ఓ బూతులు మాట్లాడుతుందంట ఓ అంటుందంట ఇట్లా రొడిషుందంట ఇట్లా అంటుందంట ఎవరో చెప్పిరట ఏసన్నగారిని దగ్గరికే వచ్చిండు నీ భాగవతం అంత తింటుండ అంటున్నట్ట నీ భాగవతం అంత తింటుండని చెప్పిరంట పంచాదులు పెట్టి గొడవను నదులు పెట్టి ఏసన్న గారిని చూసి స్వాతరం అన్నట్టన్న గారిని చూసి స్వాతన్నదంట స్వత్రం అంటే ఈ ఎదటాము ఇంకొక పంచాయతీ పెట్టుకుంటామే ఏ శుభ్రాపం నమ్ముకోలేదంట ఆమె అనురాలు అంట అమ్మో అవి అన్నిరాలు అనుకుంటుందంట ఈ అనురాలు అనుకుంటుందంట అమ్మో అమ్మో స్వత్రం అంటే ఇది తిట్టులో పెద్ద తిట్టే స్వత్రం అంటే బూతులో పెద్ద బూత్ అని ఈ అన్నిరాలు అంటుందంట నీ కొడుకు సాత్రమే నీ మగడు సాత్రమే నీ బిడ్డ సాత్రమే నువ్వు స్వత్రం నువ్వు స్వత్రం నువ్వు స్వత్రం అంటుందంట ఏసన్న గారు ఇంటికి పోయినాక అడిగిందంట ఏందమ్మా శాంతమ్మ అంతగానం ఆత్మతో నింపబడ్డావు అంతగానం పూతులు మాట్లాడుతున్నావు ఇంతకు ఏమైందమ్మా శాంతమ్మ అంటే శాంతమ్మ అంటుందంట ఏమి నాది వేసన్న గారు ఏమి నాది వేసన్నగారు గోడకు పది పిడికలు కొట్టినా రెండవడ ఎత్తకపోయిండు ఎన్ని పిడికలు ఎన్ని పిడికలు రెండు పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా పడగొట్టుకుందా కాపాడుకుందా పడగొట్టుకుందా మీకు వందనాలు తల్లు ఇక లేరా శాంతమ్మలు ఈ అంత శాంతమ్మల దొంగ మంది ఇది అంత శున్నీకిత్తుంది అది మామూలు మంద కాదు ఈ మంద రెండు పిడికల కోసము శనివారం నాడు వచ్చి చర్చికి అడిగి పరిచర చేసి ఆధ్వర్యంలో అందరికన్నా మొదగాలు వచ్చి చిర్చిల పట్టాలు వేసి చెప్పుల కూర్చొని చెప్పులు లైన్గా పెట్టి అంత పరిచర చేసి రెండు పిడికల కోసం తన సాక్ష్యాన్ని పొడగొట్టుకుంది కొంతమంది చిన్న చిన్న విషయాలకు సాక్ష్యం పడగొట్టుకుంటారు చర్చిల పరిచయం చేస్తారు అన్ని బాగానే ఉంటాయి చిన్న విషయాలకు సాక్ష్యం పడగొట్టుకుంటారు అత్తో మాట్లాడట సాక్ష్యం పడగొట్టుకుంటారు భర్తతో మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు ఇంటి పక్కలో మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు దయచేకులో మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు బస్సు సీట్ల కాడ సాక్ష్యం పడగొట్టుకుంటారు ఏది పొడగొట్టుకున్నా సరే క్రైస్తవుడు సాక్ష్యాన్ని పొడగొట్టుకోవద్దు ఏది పొడగొట్టుకున్నా దాన్ని సంపాదకోవచ్చు కానీ సాక్ష్యాన్ని పొడగొట్టుకుంటే నువ్వు సంపాదకోలేవు మన సాక్ష్యం అంట మన సాక్ష్యం అంట కొడవలికి పిడి లాంటిదంట కొడవలికి పిడి లాంటిదంట మంచి కొడవలుంది కొడవలికి ఏం కావాలి చెప్పండమ్మా లేకపోతే పెద్ద కొడవలు పనిచేస్తుందా మన సాక్ష్యం అంట కొడవలకి పిడి లాంటిదంట మన సాక్ష్యం అంట గొడ్డలికి కర్ర లాంటిదంట మంచి గొడ్డలు ఉంది గొడ్డలకి ఏం కావాలి చెప్పండమ్మా కర్ర లేకపోతే గొడ్డలు పనిచేస్తుందా సాక్ష్యం అని పిడిలాగా గొడ్డలికి కర్రలాగా కొడవలికి పిడిలాగా మన సాక్ష్యం కలిగి ఉండాలి నువ్వు అనే పిడి లేకుంటా సాక్ష్యమనే కర్ర లేకుంటా ఎన్ని సంవత్సరాలు మందిరానికి వచ్చినా నిండా ముసికేసుకొని కూర్చున్నా సప్పట్లు పెట్టినా బబ్ అన్నా అన్న ఆయన అంటాడు అక్కో నీకు పిడి లేదులే అన్నా నీకు కర్ర ఉందా నీ గుండె మీద చెయ్యేసి నీ మనసు సాక్షిని అడుగు నీ అత్త నీకోసం సాక్షిని చెప్